అందరికీ నమస్కారం అండి. AB వెంకటేశ్వరరావు గారిని YCP government Jaganmohan Reddy batch ఎంత ఇబ్బంది పెట్టారో మీ అందరికీ తెలుసు అనుకుంటా. ముందుగా ఈ వివరాలన్నీ చెప్పే ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా ఇప్పుడే అందరూ సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే, ab venkateswara rao గారిని వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎంత ఇబ్బంది పెట్టారంటే అండి, ఇమీడియట్గా గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఆయన పోస్టింగ్లో తీసి చాలా ఇబ్బంది పెట్టారండి. ఆయన మీద చాలా అవినీతి ఆరోపణలు కూడా చేశారు. అయినా సరే ఆయన ఎక్కడా వెనకడుగు వేయకుండా కోర్టులో, న్యాయస్థానాల్లో బాగా పోరాడారు. న్యాయస్థానాలు తీర్పిచ్చిన కూడా ఆయనకు పోస్టింగ్ ఇమ్మని అయినా సరే వైసీపీ గవర్నమెంట్ పట్టించుకోకపోవడం వల్ల ఈ జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్ ఆయన అయితే చాలా నరకయాతన చూశారండి. మానసికంగా అయితే నాకు తెలిసినంత వరకు చాలా ఇబ్బంది పెట్టారు ఆయన్ని జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్. క్యాట్ కూడా 2-3 సార్లు మొన్న రీసెంట్గా 10 రోజుల క్రితమే ఆయనకి పోస్టింగ్ ఇమ్మని కూడా ఆర్డర్స్ ఇచ్చినా సరే పోస్టింగ్ ఈ రోజు వరకు ఇవ్వలేదండి. అది కూడా డైరెక్ట్గా ఇవ్వలేదు. మళ్ళీ ఆయన హైకోర్టుకి వెళ్ళి ఆర్డర్ తెచ్చుకుంటే ఈరోజు ఉదయం పోస్టింగ్ ఇచ్చారు, సాయంత్రం రిటైర్డ్ అయిపోయారు. మరి ఎంత ఇబ్బంది పెట్టినా ఆయన ఊరుకుంటారా చెప్పండి? ఆయనైతే ఖచ్చితంగా జూన్ 4 తర్వాత కూటమి గవర్నమెంట్ రాబోతుంది. టీడీపీ గవర్నమెంట్ వచ్చిన వెంటనే, బాబు గారు సీఎం అయిన వెంటనే ఆయన ఎంతమంది అయితే ఇబ్బంది పెట్టారో, ఎంత ఇబ్బంది పెట్టారో, ఎంత నరకయాతన చూపించారో వాటన్నిటి మీద రివెంజ్ అయితే కన్ఫామ్గా తీసుకుంటారండి. ఆయన ఖచ్చితంగా తీసుకుంటారు. జగన్మోహన్ రెడ్డి బ్యాచ్కి కన్ఫామ్గా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. చూడండి, కావాలంటే ఆయన రీసెంట్గానే ప్రెస్ మీట్ పెట్టి కూడా చెప్పారండి, నేను డ్యూటీలో ఉన్నాను, విధులకి ఆటంకం కలిగే మాటలైతే నేను ఇప్పుడైతే మాట్లాడను, నేను డ్యూటీ దిగిన తర్వాత చెప్తాను ఏంటన్నది అన్నారు. ఆ మాటల్లోనే మీకు అర్థమై ఉంటుంది ఆయన ఎంత కసితో ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ మీద, జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ మీద పోరాడడానికి. ఆయనైతే ఖచ్చితంగా జూన్ 4 తర్వాత అయితే జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ మీద, జగన్మోహన్ రెడ్డి మీద పోరాడుతారు. చాలా పెద్ద స్థాయిలో పోరాడి ఆయనకి జరిగిన అన్యాయానికి ఇంకొకరు జరగకుండా ఉండడానికి ఖచ్చితంగా ఆయన రివెంజ్ అయితే తీసుకుంటారండి, అందులో నో డౌట్స్. అయితే ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలండి.
ab venkateswara rao గారు ఈరోజు రిటైర్డ్ అయిపోయినంత మాత్రాన మళ్ళీ పోస్టింగ్ రాదని అనుకోవద్దు. ఆయనైతే నాకు తెలిసినంత వరకు అయితే సెంట్రల్ గవర్నమెంట్ రిక్వెస్ట్ పెట్టుకొని ఇన్ని రోజులు నా ఉద్యోగానికి ఆటంకం, నేను చేయని తప్పుకి నా ఉద్యోగాన్ని నా విధుల్ని ఆటంకం పెట్టి నన్ను పక్కన పెట్టినందుకు మరలా నా విధులు నాకు కొన్ని రోజులు, కొన్ని 5-6 నెలల్లో సంవత్సరం నాకు ఇప్పించాలి, నేను చెయ్యాలని చెప్పేసి ఆయన కానీ అర్జీ పెట్టుకుంటే సెంట్రల్ గవర్నమెంట్కి కంపల్సరీగా ఇచ్చే అవకాశం అయితే ఉందండి. స్టేట్లో వచ్చే గవర్నమెంట్ మీద డిపెండ్ అయ్యి స్టేట్ గవర్నమెంట్ కూడా ఆయనకి సహకరించినట్లయితే ఖచ్చితంగా ఆయన మళ్ళా విధుల్లోకి వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ అలాగని విధుల్లో కానీ వస్తే ab venkateswara rao గారు ఖచ్చితంగా ఈయన మీద ఎవరెవరైతే ఎన్ని తప్పుడు ఆరోపణలు చేశారో వాళ్ళందరినీ వదిలిపెట్టే ప్రసక్తే ఉండదండి నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే ఆయన చేయని అవినీతులుగా ఆయన మీద అవినీతి మచ్చ పులుమారు. ఇంకొక విషయం అండి, 5 సంవత్సరాలు గడిచినా సరే ఆయన అవినీతి చేసిన దాన్ని ఒక్కటి కూడా నిరూపించలేకపోయారండి. జగన్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి వీళ్ళందరూ ఎన్ని ఆరోపణలు చేశారో కానీ ఒక్క ఆరోపణ కూడా ఆయన చేశారని చెప్పేసి నిరూపించలేకపోయారు. సో ఇవన్నీ ఆయన మాత్రం వదులుతారో వదలరో ఖచ్చితంగా జూన్ 4 తర్వాత వచ్చే గవర్నమెంట్ ఎలాగా ఖచ్చితంగా కూటమి గవర్నమెంటే, అందులో నో డౌట్. ab venkateswara rao గారు అయితే ఒక సంచలనం చేయబోతారు. ఆయనైతే ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఆయన్ని చాలా నరకయాతన చూపించారండి మానసికంగా. అంత స్థాయిలో ఉన్న వ్యక్తిని ఎటువంటి అవినీతి చేయలేని నిజాయితీ గల ఆఫీసర్ అండి ab venkateswara rao గారు. అలాంటి ఆఫీసర్ మీద చాలా తప్పుడు ఆరోపణలు చేసి అవినీతి ఆరోపణలు చేసి అంత ఇబ్బంది పెట్టి ఈ 5 సంవత్సరాల పాటు పోస్టింగ్ లేకుండా చేశారంటే ఒకసారి ఆలోచించండి ఆయన ఎంత కసితో ఉండి ఉంటారో. అందుకే ఈరోజు ప్రెస్ మీట్లో కూడా అలా చెప్పారు, నేను విధుల్లో ఉన్నాను కనుక నేను ఏమి మాట్లాడను, ఇప్పుడు విధుల నుంచి విధులు వచ్చేసిన తర్వాత, విధుల నుంచి దిగిపోయిన తర్వాత నేను మాట్లాడతాను ఏంటన్నది అన్నారు. అంటే ఆయన ఆవేదన ఒకసారి మీరు ఆ మాటల్లోనే అర్థం చేసుకోవచ్చు. ఖచ్చితంగా జూన్ 4 తర్వాత జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్కి తడిచిపోయే వార్త అయితే ab venkateswara rao గారు చెప్తారు. ఆయన్ని అవకాశాలు అయితే ఎక్కువ ఉన్నాయండి మరలా విధుల్లోకి తీసుకోవడానికి. స్టేట్ గవర్నమెంట్ సిఫారసు చేసి సెంట్రల్ గవర్నమెంట్ పంపించి ఆయన మళ్ళీ ఒక 6 నెలల్లో ఎంతో డిప్యూటేషన్ మీద తీసుకునే అవకాశం అయితే ఉంటుంది ఖచ్చితంగా. ఆ అవకాశం కూడా ఉంది సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఒప్పుకుంటే. అలాగే కానీ అయినట్టుకుంటే జగన్మోహన్ రెడ్డి చేసిన అవినీతి మొత్తం బయట పెడతారు, అందులో నో డౌట్. ఖచ్చితంగా చెప్తానండి, జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్కి, వైసీపీ బ్యాచ్కి ఇది ఒక బ్యాడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఆయన ఇబ్బంది పెట్టి ఆయన నరకయాతన చూపించారు కదా, అదంతా ఆయన రివెంజ్ అయితే తీసుకోబోతున్నారండి. Thank you అండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే ఖచ్చితంగా ఇప్పుడే అందరూ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.